జగన్మోహన్ రెడ్డి గారికి మా అనకాపల్లి ప్రజలందరి తరపున కూడా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
ప్రజా ఆస్తులపై తమకు హక్కు లేకుండా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అనాలోచిత నిర్ణయాలతో ప్రత్యేక చట్టాలను తీసుకువస్తుందని, దీన్ని ప్రజలందరూ అవగాహనతో తెలుసుకుని ప్రతిఘటించాలని సీనియర్ అడ్వకేట్ ఎంబి సూర్యనారాయణరాజు పిలుపునిచ్చారు. కాకినాడ జిల్లా తునిలో బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ భూమి హక్కుల యాజమాన్య చట్టం 2022ను తక్షణమే రద్దు చేయాలని పెద్ద ఎత్తున అడ్వకేట్స్ ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ తెలియజేసి స్థానిక అప్పారావు సెంటర్లో మానవహారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అడ్వకేట్స్ అధ్యక్షులు ప్రగడ చక్రి, వెంకటరమణ, శ్రీనివాసరావు, సలుగు కృష్ణశేఖర్, బల్లా రవికుమార్, శాఖ సత్యబాబు, నారాయణాచార్యులు, గారా శ్రీను, ప్రశాంత్, సికోల్ సత్యనారాయణ అడ్వకేట్ పాల్గొన్నారు.
ఒక హైకోర్టు తప్ప ఇంకెవరికి దారి లేదు. మీరు ఇది వరకు ఎటువంటి తగాదాలు వచ్చినా మీ తాలూకు ఆస్తి విషయాల్లో కానీ, అగ్రిమెంట్ల విషయంలో కానీ, లీజుల విషయంలో కానీ, లేకపోతే స్వాధీనపు క్రియ అగ్రిమెంట్లు కానీ, తనఖాలు కానీ, అటువంటి ఏ డిస్ప్యూట్స్ అన్నా కూడా ఇదివరకు సివిల్ కోర్టుల్లో, అంటే తుల్లాంటి కోర్టుల్లో, పిఠాపురం కోర్టుల్లో జరుగుతుంటాయి. ఈ కోర్టు జ్యూరిస్డిక్షన్ ని పూర్తిగా కూడా హక్కులు నిర్ధారణ చేయడానికి అధికారాలు కూడా ఈ చట్టంలో తీసివేశారు. ఆ పరిస్థితుల్లో ప్రజలకి ఎట్లా న్యాయం జరుగుతుంది అన్నది మీరు అర్థం చేసుకోండి. ప్రజలందరూ కూడా ఈ చట్టాన్ని చదువుకోండి, చదవకపోతే తెలుసుకోండి. ఈ పరిస్థితుల్లో ఈ చట్టము అమలు జరగడం అంటూ జరిగితే మన ఆస్తి యొక్క యావత్ వ్యవహారాలు, డేటా అంతా కూడా ప్రభుత్వం చేతిలోకి వెళ్ళిపోతుంది. అట్లాంటి పరిస్థితుల్లో రేపొద్దుట నా ఆస్తికో మీ ఆస్తికో ఎవరైనా కూడా వారు కళ్ళు పడితే వాళ్ళు, మీ అందరికీ తెలుసు రెవెన్యూ అధికారుల యొక్క న్యాయం ఎంతవరకు ఉంటుందో. ఆ రెవెన్యూ అధికారులు వాళ్ళ పేరును రికార్డ్ చేస్తే మన ఆస్తి ఏమైపోతుందో మీరు అందరూ ఆలోచించండి. మీకు న్యాయం అంటూ ఏదైనా జరిగితే ఒక్క హైకోర్టులోనే జరగాలి. ఆ హైకోర్టు పరిస్థితులు ఎట్లా ఉన్నాయో మీరు అందరూ అర్థం చేసుకోండి. రోజు ప్రభుత్వం మీద వేసేటటువంటి రిట్లు హైకోర్టులో మినిమము రోజుకి 50 రిట్లు ఫైల్ అవుతున్నాయి. అట్లాంటి రిట్లు డిస్పోజ్ చేయడంతో హైకోర్టు బిజీ అయిపోతే ఇట్లాంటి మనలాంటి పేద ప్రజలకి, సామాన్య ప్రజలకి న్యాయం ఎట్లా జరుగుతుంది అన్నది మీరందరూ అర్థం చేసుకుని మీ తాలూకు సంఘీభావాన్ని మా న్యాయవాదులకు కూడా మీరు ఇచ్చి మీరు మాతో సహకరించాలని కోరుకుంటున్నాము. సుమారుగా 22 రోజుల నుంచి
అంగన్వాడీ.